కాశీ వీడియో షార్ట్ కట్లో చేసిన, మస్తు షార్ట్ కట్, పూర్తిగా చూడుర్రి. కాశీ విశ్వేశ్వరుడు ఆశీర్వాదం అందరికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, కాశీలో అగోరల ఆశీర్వాదం చాలా బాగా అనిపించింది నిజంగా. గంగా హారతి, ఎన్ని కోట్ల మంది వచ్చారు దేవుడి దర్శనానికి, హారతిని తీసుకోవడానికి, అవన్నీ కూడా వీడియోలో ప్రతిదీ ఉంటుంది. మనం కాశీకి వెళ్తే మొదటిగా దర్శనం చేసుకోవాల్సిన టెంపుల్ ఏది? ఇంకా ఇక్కడ చూస్తున్నారు, భోజనం చేస్తున్నాము. రోజులో ఒక్కసారే భోజనం. అది కాశీలో ప్రత్యేకంగా మన తెలుగు భోజనం. ఎంత ప్రయత్నం చేసి చేసి మనం తెలుగు హోటల్ తీసుకున్నాము. ఇక్కడ వీళ్ళు సత్రం అన్నమాట ఇది. ప్రతిరోజు మనం వీళ్ళ హోటల్లో ఉంటే ఇంకా మనకి భోజనం ఫ్రీ అన్నమాట. ఇంకా నైట్ అయితే టిఫిన్ లాగా కూడా పెడతారు, ఏదైనా ఉప్మా కానివ్వండి, పూరి అట్లా. ఇక కానీ ఇదేం హోటల్ అంటే హోటల్ లాగా ఉండదు, సొంతం మనం ఇంట్లో ఉన్నట్టే. వీళ్ళు మన కర్నూలు వాళ్ళు ఆంధ్రాలో అక్కడ వచ్చి సెటిల్ అయ్యారు అన్నమాట. మంచిగా మన ఇంట్లో మనం ఎట్లుంటామో అట్లనే ఉండొచ్చు ఫ్రెండ్స్, అంత బాగా అనిపించింది. ఇంకా మొత్తం మీద ఈ భోజనం మనకి రాత్రి వరకు దేవుళ్ళ దర్శనాలన్నీ అయిపోయేదాకా కూడా మనకి శక్తి ఉండాలి. చూడండి ఎంతమంది ఉన్నారు, అందరం కూడా భోజనం చేసి దర్శనానికి వెళ్ళాలి. ఇంక ఇప్పుడు ముందుగా కాశీ వస్తే ఎక్కడ దర్శనం చేసుకోవాలి అంటే, మొదటిగా కాశీ వెళ్ళిన భక్తులందరికీ కూడా తెలిసే ఉంటుంది, తెలియని వారి కోసం చెప్తున్నాను ఫ్రెండ్స్. చాలా బాగుంది ఫుడ్ అని చెప్తుంది మా చిన్న పాప, పెద్ద పాప, చాలా బాగుంది. ఇక జర్నీ స్టార్ట్. అంత షార్ట్ కట్ అని చెప్పిన కదా, ఘోరంగా షార్ట్ కట్ నిజంగా. ఇంకా జర్నీ స్టార్ట్. కాశీలో మొదటిగా దర్శనం చేసుకోవాల్సిన టెంపుల్ దేవుడు మనకి కాలభైరవుడు. కాలభైరవుడు అంటే అనగానే మన కాలం, కాలం అంటేనే మనుషుల ఆయుష్ అనుకోవచ్చు, కాలం అనుకోవచ్చు, సమయం ఏదైనా కూడా కాలభైరవ స్వామిని ఫస్ట్ దర్శనం చేసుకున్న తర్వాతనే కాశీలో ఇంకా మళ్ళీ మన శివయ్యను కానివ్వండి, ఎన్నో టెంపుల్స్ ఉంటాయి, అన్ని దర్శనం చేసుకోవచ్చు. కాలభైరవ స్వామిని దర్శనం చేసుకున్నాకనే మనం కాశీ విశ్వేశ్వరుడి దగ్గరికి కూడా పోతాము. ఫస్ట్ అయితే ఇక్కడ మొదటిగా నేను అన్ని సీరియల్లా చూంచుతున్నా. మనం ఇప్పుడు కాలభైరవ స్వామి దగ్గరికి దర్శనానికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఎంతమంది క్యూ, ఎన్ని వేల మంది, ఎన్ని గంటలు ఉన్నామంటే మీకు కొన్ని నిమిషాల్లో చూపిస్తున్నా కానీ మేము 4 గంటలు 5 గంటల దగ్గరలో క్యూలో ఉన్నాము, అన్ని అవర్స్ ఉన్నాము. ఈ డ్రెస్ చూస్తున్నారా, మా పాప డ్రెస్ తీసుకుంటుంది. ఎందుకంటే మనం శివయ్య దగ్గరకు వస్తే అక్కడ దేవుడి డ్రెస్సులు తీసుకొని వేసుకుంటే ఆ హ్యాపీనెస్సే వేరు. ఓం అని ఉన్నాయి కొన్ని, అన్ని రకాల డ్రెస్సులు అయితే షాపింగ్ చేస్తున్నారు పిల్లలు. ఇంకా ఇవి వేసుకొని దేవుడి దర్శనానికి పోతే చాలా మంచిగా అనిపిస్తుంది. ఇక్కడ స్పెషల్ తెలుసు కదా ఫ్రెండ్స్, నేను షార్ట్స్ పెట్టాను ఆల్రెడీ. ఎవ్వరు కానివ్వండి దర్శనానికి వెళ్ళేటప్పుడు పూలమాలలు వేసుకోవడం ఇట్లా మంచిగా. ఇంకా మేమైతే ఆల్రెడీ ఫుల్ చలి ఉంది ఇక్కడనైతే, మస్తు అసలు ఎండ ఎట్లుంటుందో తెలుస్తలేదు ఫ్రెండ్స్.
అంత కూల్గా ఉంది వాతావరణం. ఇక చూడండి, చల్లగా కప్పుకున్నాము. ఇంకా మనం వెళ్తుంటే దేవుళ్ళు వస్తూనే ఉంటాయి, షాప్స్ ఇవన్నీ కూడా మనకి ఆటోలు, క్యాబ్స్ ఎక్కడో దించుతాయి. ఆ తర్వాత మనం ఓపిక కాన నడవాల్సి వస్తుంది ఫ్రెండ్స్. తప్పకుండా దేవుళ్ళని దర్శనం చేసుకోవాలంటే ఖచ్చితంగా నడవాల్సిందే కిలోమీటర్ అట్లా. ఇక్కడనైతే చున్నీలు బాగా స్కార్పులు అమ్ముతున్నారు. అందుకని మేము ఒక ఆరేడు స్కార్పులు అయితే కొనుక్కొచ్చాం ఫ్రెండ్స్. ఎందుకంటే అక్కడ ఓమున్న స్కార్ఫ్స్ కొన్ని కనిపించాయి, దేవుడి కోసమని తీసుకున్నాము. ఇంకా తర్వాత కలర్స్ కలర్స్ చూసి ఓకే బాగుంది, ఎల్లో నాకు చాలా నచ్చేసింది. ఎల్లోలు చాలా లేకపోయిండే, అందుకనే ఎల్లో అన్నీ తీసుకున్నాము ఒక ఐదారు. మనం కాశీకి వెళ్తున్నామంటే ఖచ్చితంగా ఓపిక, రిలాక్స్, మంచిగా ఇంత నీళ్లు తాక్కుంటూ, ఇంత ఛాయలు తాక్కుంటూ అట్లా వెళ్ళాల్సిందే ఫ్రెండ్స్. ఎందుకంటే ఏదో మనం ఇట్లా పోతే అట్లా దర్శనం అవుతాడు దేవుడు అన్న మాట అయితే అస్సలు లేదు. ఇంకా షాప్స్ మీరు చూస్తున్నారు, ఫ్రూట్స్ ఇట్లా వెళ్తుంటే మనమైతే ఇప్పుడు కాశీలో మనం దర్శనానికి వెళ్తున్నాము. ఇక ఇట్లాంటి రిక్షా ఎక్కాం ఫ్రెండ్స్. ఎందుకంటే కాలభైరవ స్వామి టెంపుల్ చాలా దూరం ఉంది మేమున్న కాడికి, ఒక 5 కిలోమీటర్ల దూరంలో ఉంది. అందుకని ఇట్లాంటి రిక్షానైతే ఎక్కాము, చాలా దూరం వచ్చి. ఇంకా నాకైతే రిక్షా అన్నం చూస్తే చాలా బాధేసింది అసలు. ఎందుకంటే ఆటోస్ అయితే ఓపెన్ ఆటోస్ ఉన్నాయి, ఎక్కుతున్నాము, ఆటో నడిపిస్తున్నారు. కానీ రిక్షా అయితే తొక్కాలి కదా. ఎందుకంటే కొన్ని కొన్ని రూట్లల్లో అసలు ఆటోస్ కానీ ఏం వస్తలేవు, ఓన్లీ రిక్షాలే ఉన్నారు. మరి అక్కడ వాళ్ళది ఎట్లా ఉందో ప్రాసెస్, అది వాళ్ళవి కూడా ఉంటాయి కదా. అందుకని ఇప్పుడైతే మేము కాలభైరవ స్వామి టెంపుల్కి వెళ్తున్నాము. ఇంకా అక్కడ ఎంతటి సందర్భాలు, ఎట్లా క్యూ కట్టాము, అది మామూలుగా ఉండదు, మీరు చూస్తారు. ఇక కాలభైరవ స్వామి అందరినీ మంచిగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నా యూట్యూబ్ సబ్స్క్రైబర్లు అందరూ కూడా వీడియోలు చూస్తూ కాశీ దర్శనం మొత్తం చూసుకోవాలని, ఆ భగవంతుడు అందరినీ మంచిగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీరు కాశీ వెళ్ళనవసరం లేదు, మన వీడియోలు చూస్తే చాలు, మీరు కాశీ దర్శనం అయిపోద్ది ఫ్రెండ్స్. ఎందుకంటే ఎంత నిజంగానే అనుకున్నప్పుడే పోను వీలు కాని వారు ఉంటారు, కానీ చాలా కష్టపడాల్సి వస్తుంది. ఏ దేవుడి కాడికి పోయినా చాలా కష్టపడాల్సి వస్తుంది. నాకు అన్నిటికంటే ముఖ్యంగా ఈ అన్న రిక్షా దొక్కుతుంటే చాలా బాధేస్తుంది వాస్తవానికి. నేనైతే మా పిల్లల్ని ఏమన్నా దగ్గర ఉంటే నేను నడిచైనా వస్తాను, నేను కూర్చోలేను ఇందులో అని చెప్పాను. ఎందుకంటే అక్కడ ఇంకా కూడా రిక్షాలు చాలా నడుస్తున్నాయి, మనం చూస్తున్నాము షాప్స్. మళ్ళీ చూడండి వాతావరణం ఒకసారి, ఎండ ఎట్లుంటుందో తెలియదు అసలు. కాశీ వేణమా అక్కడ ఎండ ఎట్లుంటుందో అసలు, సూర్యుడు వచ్చుడే లేదు ఇంకా, అసలు సూర్యుడు వచ్చుడు లేదు. ఇక హనుమాన్ టెంపుల్స్ కానివ్వండి, అన్ని దేవుళ్ళు కూడా మంచిగా మనం తొవ్వంటి వెళ్తుంటే అన్ని దేవతలు ఉంటారు. శివయ్యలు అయితే అడుగడుగున టెంపుల్స్ ఉంటాయి ఫ్రెండ్స్, మస్తు టెంపుల్స్ ఉంటాయి.
ఇంకా నేను ఈ వీడియో మీకు కంప్లీట్గా కాశీ ఎట్లుంటుంది ఏంటిదని అంత షార్ట్కట్ చేసి అయినా కానీ చూపిస్తున్నా. ఇక్కడ మనం ఒక్కొక్క కాడ ఒక్కొక్క లాగా ఉంటుంది కదా వాతావరణం. అక్కడ ఎట్లుంది మీరు చూస్తున్నారు కదా. వావ్, ఎంత బాగున్నాయి కదా అవి. నిజంగా చెట్టుకే పెట్టినట్టున్నాయి అవి. అంత మంచిగా ఈ మనం పోయేది చూడండి. ఇంకా వెళ్తున్నాము. ఎంత పెద్ద పెద్ద వృక్షాలు, మర్రులు కానివ్వండి, ఏది కానివ్వండి, వాతావరణం మాత్రం చల్లగా ఉంది. ఎంత మీరు ఒకవేళ కాశీ యాత్ర పోవాలంటే మాత్రం ఇప్పుడు అస్సలు వెళ్ళకండి. ఎందుకంటే చాలా అసలే ఇప్పుడు హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి కనుక ఇప్పుడు అస్సలు వెళ్ళడం కాదు. కుంభమేళ ఉంది. శివయ్యది చూడండి త్రిశూలం ఎంత బాగుంది, చాలా బాగుంది. మనం కాశీ వెళ్ళినామంటే అన్నీ శివయ్యకు దగ్గరలో మేము ఉన్నాము ఆల్రెడీ. ఎందుకంటే అందుబాటులో ఉంటే కోట్ల మంది పబ్లిక్ వస్తారు. అర్ధ కుంభమేళకే, అర్ధ కుంభమేళప్పుడే 25 లక్షల మంది భక్తులు వచ్చారట. ఇప్పుడు కుంభమేళ ఉంది కదా, ఖచ్చితంగా 60 లక్షల భక్తులు వస్తారని అంచనా. మరి అందుకనే ఈ జనవరి 13 నుండి కుంభమేళ ఉంది. 12 సంవత్సరాల తర్వాత వస్తుంది మనకి కాశీది. అందుకని తప్పకుండా ఈ కుంభమేళలో మీరు వెళ్ళకండి. నేను ఫ్రెండ్స్ మీకోసమే చెప్తున్నా, ఎందుకంటే తొక్కిసలాటలో కూడా ఏమైనా జరగవచ్చు. ఇక చూడండి, మేమైతే పువ్వులు కొనుక్కున్నాము దేవుడి దర్శనానికి. మీరు చూస్తున్నారు మా పిల్లలు ఎంత పబ్లిక్ ఉన్నారో వెనకాల మీకు కనిపిస్తున్నారు. పెద్ద పెద్ద క్యూ కట్టుకోవాల్సిందే. ఎన్ని గల్లులు గల్లులు ఉంటుంది అసలు, దారులు కూడా అంత పెద్ద క్యూ కట్టుకొని వెళ్ళాల్సిందే. ఇంకా వచ్చే భక్తులు వస్తూనే ఉన్నారు దేవుడి దర్శనానికి. చాలా చాలా స్పెషల్ అని చెప్పుకోవచ్చు కాశీలో మన కాలభైరవ స్వామి క్షేత్రము. అడుగడుగున ఛాయలే బతికిస్తాయి మనల్ని వాస్తవానికి, లేకుంటే ఆ చలి తట్టుకోలేము. ఈ సీజన్లోనైతే చలి బాగుంది, ఆల్రెడీ చలికాలం కదా, ఇంకా అక్కడ ఘోరమైన చలి ఉండడంతో అడుగడుగున ఛాయ్ తాక్కుంటూ వెళ్ళాల్సిందే మనం. ఆ ఛాయే బతికించిందని చెప్పుకోవచ్చు కొంత టైం తర్వాత మనల్ని అయితే. అగో అట్లుంటుంది ఫ్రెండ్స్ అక్కడైతే. ఇక ఎక్కడైనా నిజంగా కాశీలో కనిపించిందంటే మీరు చూసే అది బిల్డింగ్ కనిపించింది ఇప్పటిది. ఇంకా మొత్తం చెట్లు, ఇట్లా హౌజులు, అన్ని షాప్స్, మనకి ఏ వైపు లెఫ్ట్ రైట్ ఎటు పోతే ఏ టెంపుల్ వస్తుంది అని అట్లా మనం చూసుకుంటూ వెళ్ళాల్సిందే. మొత్తం మీద ఇప్పుడు కాశీలోని టీ తాగి వెళ్ళాలి. టీ తాగి మంచిగా వెళ్ళి కాలభైరవ స్వామిని దర్శనం తర్వాత ఇంక ఈరోజు గట్టిగా నిర్ణయించుకున్నాము, అన్ని దేవుళ్ళను కూడా దర్శనం చేసుకోవాలి, వీలైతే గంగాహారతి కూడా చూడాలని. అట్లనే ఆ రోజే మా శివయ్యను మొత్తం నైట్ 12:30 అట్లా అయింది మేము రూమ్కి వచ్చేసరికి. అన్ని దేవుళ్ళను దర్శనం చేసుకున్నాము. దర్శనం చేసుకొని గంగాహారతి చూసుకొని ఇంటికి వచ్చాం ఫ్రెండ్స్. మనకి మీరు కాశీ వెళ్తే మాత్రం ఒక్క రోజు కోసం 2 రోజుల కోసం వెళ్ళకండి, ఒక 3 రోజులు 4 రోజులు ఉండేలా చూడండి తప్పకుండా. మొత్తం మీద కాశీ దేవుడికి, కాశీలో మనం ఇక్కడ కాలభైరవ స్వామికి అయితే ఇంకా క్యూ కట్టుకొని దేవుడి దగ్గరికి దర్శనానికి వెళ్తున్నాం.
ఎంత మంచిగా అనిపిస్తుంది అంటే క్యూలో కూడా 4 గంటలు 5 గంటలు క్యూ కట్టాము, అయినా అలసట ఏం అనిపించలేదు ఫ్రెండ్స్. ఎందుకంటే ఎప్పుడెప్పుడు చూస్తామా దేవుణ్ణి అనే మన భక్తుల గుండెల్లో ఉండే తపన మనకి అది మాటల్లో చెప్పలేం మనం. ఇంకా వట్టప్పుడు చాతన్ కాని వాళ్ళు పెద్ద మనుషులు కూడా వాళ్ళు ఎట్లా నడుస్తుర్రు, మంచిగా తిలకం దిద్దుతున్నారు. ఇక్కడ దర్శనానికి ముందు మనకి ప్రతి చోట ఈ విధంగా ఎక్కడి దేవుడిది అక్కడి దేవుడిది తిలకం అయితే దిద్దుతారు. చాలా మంచిగా అనిపిస్తుంది నిజంగా. అప్పుడు ఎప్పుడైతే తిలకం పెట్టుకుంటామో అప్పుడే మన లోపల మా అల్లరి పిల్ల మా శ్రావ్యమ్మ చూడండి, చిట్టమ్మ, ఇంకా మా మంచిగా అయితే తిలకం దిద్దుకున్నారు ఇద్దరు పిల్లలు. ఇంకా వెళ్దాం పదండి దేవుడి దగ్గరికి. స్వామిని ఎప్పుడెప్పుడు చూస్తామా అని చూస్తున్నాము. మా చిన్న పాప ఆల్రెడీ మనకి ఆల్మోస్ట్ మనం ఫస్ట్ ఇక్కడ మనం ఏ దేవుడి కాడికి పోయినా ఇక్కడ ఫస్టే తిలకం దిద్దుకోవడం బెటర్. పోను పోను ఉండేవి కదా ఫ్రెండ్స్. మంచిగా ఇట్లా పువ్వులు మనకి బుట్టలో ఉంటాయాడ, అవి కొనుక్కొని వెళ్ళాలి. నాకైతే చాలా మంచిగా అనిపించింది. చూసేది మీకు సెకండ్లు నిమిషాలలో చూపిస్తున్నా కానీ అక్కడ మామూలుగా ఉండరు భక్తులు. ఇంకా మీరు చూస్తారు ఇక క్యూ కట్టడం షార్ట్ కట్లో ఆల్మోస్ట్ క్యూలల్లో అలసిపోయి ఉన్నాము. ఎంత అలసిపోయినామంటే దారుణం, ఇంకా ఘోరంగా అలసిపోయినాము. ఇట్లా టెంపుల్స్ కలుస్తూనే ఉంటాయి మనం క్యూలో ఉండంగా. శివయ్య అన్ని దేవుళ్ళే కలుస్తూనే ఉంటాయి. మన తెలుగు పదాలు కూడా అక్కడక్కడ రాసి కనిపిస్తుంటాయి. తెలుగు వాళ్ళు ఆల్మోస్ట్ ఎక్కువ వస్తారు అక్కడికి. ఇంకా మిగతా వాళ్ళంతా హిందీ వాళ్ళు వాళ్ళు వస్తారు. ఇక చూడండి శివయ్య మందిరం చాలా బాగుంది కదా. ఇక క్యూ అయితే కట్టాం ఫ్రెండ్స్. ఇంకందరం కూడా ఎప్పుడెప్పుడు కాలభైరవ స్వామి దర్శనం అవుతుందా అని అనుకుంటున్నాము. వీడియో అయితే ఆల్మోస్ట్ ఇక దగ్గరకు వస్తుంది ఫ్రెండ్స్. అందరు కూడా మన వీడియోకి లైక్ ఇవ్వండి. మన ఛానల్ని తప్పకుండా ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మన వీడియోలు అయితే ఫ్రెండ్స్కి బంధువులందరికీ షేర్ చేయండి. ఈ పుణ్యక్షేత్రాలు మీరు కూడా దర్శించుకున్నట్టు ఇప్పుడు ఈ వీడియోలలో చూస్తే. ఇక చూడండి ఎంతమంది క్యూ ఉన్నారు వెనకాల. అస్సలు చాలామంది మధ్యలో మధ్యలోనే క్యూ తీసుకొచ్చుకుంటూ మధ్యలోనే వస్తున్నారు. ఈ బాబాయ్ చూసారా, ఈ బాబాయ్ వీడియో తీసి ఫోన్లో పెట్టుమని హిందీలో చెప్తున్నాడు అన్నమాట. అందుకనే బాబాయ్ని అయితే ఇంతకుముందు షార్ట్ పెట్టాను. చాలా ఇష్టంగా వీడియో తీయించుకున్నాడు. లోపల నిప్పుకలు ఉన్నాయి, పొయ్యి అంటే బొగ్గులతో తయారు చేసిండ్రు. చాలా చక్కగా ఉంది టీ అక్కడ మాత్రం. క్యూ చూడండి మీరు, కాలభైరవ స్వామిని దర్శనం చేసుకోవడానికి కోసం ఇది మనం కట్టిన క్యూ అన్నమాట. ఇంకా నేను అనుకున్నాను ఈ పిల్లలు ఎక్కడ అలసిపోతారో, ఇంత దూరం వస్తారా నడుస్తారా అని <laughs> లోపల ఒకటే అనిపించింది. కానీ భగవంతుడి దగ్గరకు పోతే మనకి ఏం అనిపించదు కదా. అందుకని ఇట్లా మెడలో మాలలు వేసుకున్నాం చూడండి. దేవుడి దగ్గరికి వెళ్ళేటప్పుడు మనం మాలలు వేసుకొని మళ్ళీ మనం దేవుడికి కూడా భక్తితో తీసుకెళ్తే అప్పుడు భగవంతుని దగ్గర చూపించుకుంటూ మన చేతికే ఇస్తారన్నమాట. ఇంకా కొందరి అయితే ఇట్లా చూపించుకుంటూ అట్లా విసిరేస్తున్నారు అక్కడ.
నిజంగా చెప్పాలంటే భక్తి ఇక్కడ వేనకాడ చాలా రెస్పెక్ట్ లేకుండా మనుషులను నూకేస్తున్నారు. ఎంతో దూరం నుండి మనం దేవుణ్ణి చూడడానికి వస్తాం కదా, ఇట్లా కళ్ళతో చూసి చూడగానే ఇట్లా మొత్తం నూకేస్తున్నారనమాట అక్కడి వాళ్ళు. కానీ వాళ్ళకి కూడా ఉండాలి, భక్తులు ఎంత దూరం నుండి ఎంత శ్రమపడి వస్తారు, వాళ్ళు దేవుళ్ళు లేట్ అయినా పర్వాలేదు కానీ మంచిగా దర్శనం చేసుకొని ఇవ్వాలని ఉండాలని నాకు అనిపించింది. అందుకని ఇంక ఇప్పుడైతే ఈ క్యూ ఎప్పుడు వెళ్ళాలి దేవుడి దర్శనం, మాకైతే తప్పకుండా 5 గంటలు ఎబో అయింది. ఇంకా మీరు ఎప్పుడైనా బెంగటిల్తారని నేను తక్కువ టైం చెప్తున్నా ఫ్రెండ్స్, కానీ 5, 5:30 గంటలు గడిచింది అక్కడ మాకు. ఇక ఈ క్యూ చాలా యాస్త వచ్చింది వాస్తవానికి. ఇంకా కింద మనకేదో నూనె పోస్తే నూనె వారిపోయినట్టు కాలు ఇక్కడేస్తే ఎక్కడికో జారుడు. దాదాపు 6 కిలోమీటర్ల ఆవల మనం చెప్పులు వదిలిపెట్టి వస్తాము. ఇంకా మొత్తం కాళ్ళకి కాలి వట్టి నడకనే కదా, ఇక ఇట్లా అడుగడుగున టెంపుల్స్ మనకు కనిపిస్తూనే ఉంటాయి. ఇక చూడండి, కాలభైరవ స్వామి ఎవరిని మొక్కుతున్నారు, ఈశ్వరుని మొక్కుతున్నారు. మనమైతే కాలభైరవ స్వామి టెంపుల్స్ చూస్తున్నాము. ఎంత బాగా అనిపిస్తుంది అంటే దర్శనం ఎంత కష్టపడతామో అంత మంచిగా దర్శనం అయితే జరుగుతుంది మనకి. ఓపిక మాత్రం తప్పకుండా ఉండాలి. శ్రీ కాలభైరవ స్వామి ఆశీర్వాదం అందరికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. కింద చూపిస్తున్న కెమెరా చూడండి ఎట్లా జారుతుంది కెమెరా, అందుకే పెట్టిన నేను, నిజంగా చెప్తున్నా ఫ్రెండ్స్. అగో జారుతున్నాయి కాళ్ళు ఇట్లా ఘోరంగా. నిజంగా మంచి నూనె కొబ్బరి నూనె పోసి వీటిలోకి వెళ్ళి నడువమంటారు చూడు, గట్లా గంత పెద్ద క్యూ ఎంత ఘోరం అసలు చూడుండ్రి. ఇసొంటి వాడలు ఇసొంటి గల్లులు ఎన్ని ఉన్నాయి తెలుసా ఫ్రెండ్స్, ఒక 10 తిరిగినాం కావచ్చు. ఇటు నుండి రాంగా అటు ఇటు ఇటు అటు గల్లులు తిరుగుడే తిరుగుడు. ఇంకా తినే వాళ్ళకు తినే అంత అని ఇగో ఇట్లా ఫుడ్ అయితే స్వీట్లని అవ్వని ఇవ్వని చాలానే ఉంటాయి. గులాబ్ జాములు కనిపించినాయి. ఇంకా దేవుడికి సంబంధించిన ప్రతి చోట మనం కాశీలో మంచిగా దేవుడి డమరుకాలు, శివయ్యకు సంబంధించిన ప్రతిదీ మనం ఫ్రెండ్స్కి కానీ అందరికి తేవడానికి కానీ అట్లా అన్నీ కూడా ఉంటాయి. ఒక్క చోట ఒక్క దేవుని కాడ ఒక్క దేవునిదే ఉంటుందని లేదు, టోటల్ అన్ని దేవుళ్ళే ఉంటాయి ఫ్రెండ్స్. ఇంకా మొత్తం మనం ఎప్పుడు ఏ దేవుని కాడికి పోయినా ఇట్లా పూలదండలు అయితే చేతిలో పట్టుకొని పోవాల్సిందే. అవేంటి అనుకుంటుర్రు, గణపత్రి ఎంతో ప్రీతితో సమర్పించుతున్నారు అక్కడ. గణపత్రి ఉంటుంది మనకందరికీ తెలిసే కదా, తులసి దళాలు గణపత్రి ఉంటాయి కదా, అవిటినే మాలలు కట్టి మనం వేసుకోవాలి, దేవుడికి తీసుకెళ్ళాలి వేయడానికి. మొత్తం మీద మేము తీసుకుపోయిన పువ్వులు అయితే మంచిగా ఆయనకు స్వామివారికి చూపించి మళ్ళీ ఇటు ఇచ్చారు ఫ్రెండ్స్. ఎంత బాగా అనిపించిందంటే దర్శనం టైంలో ఇట్లా మొత్తం నూకేస్తున్నారు మనుషులని, కానీ కళ్ళతోని చూస్తే చాలా అద్భుతంగా ఉన్నాడు, చాలా బాగా అనిపించింది నిజంగా.
ఇంకా ఇక అఘోరల దర్శనం చూడండి, అద్భుతం నిజంగా. ఇలా వెళ్ళగానే అలా అఘోర స్వామి వచ్చి మొత్తం పిల్లల్ని ఆశీర్వదించాడు. చాలా బాగా అనిపించింది నిజంగా. మనం మూవీలలో ఆడిడ చూస్తాం కదా, డైరెక్ట్ కాశీలో అఘోర స్వామి వచ్చి ఇట్లా ఆశీర్వదించడం చూస్తే నాకైతే అద్భుతం అనిపించింది నిజంగా. అట్లాంటి స్వాములు ఇందాక కనిపించలే. ఇక చూడండి, అందరిని ఆశీర్వదిస్తున్నాడు. చాలా సంతోషం. అందరికీ కూడా శుభాలు కలగాలి, భగవంతుడి ఆశీర్వాదం అందరికీ ఉండాలి, కాశీలోని శివయ్యదని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫస్ట్ డే గంగాహారతికి వెళ్ళిన రోజు వీడియో మీరు చూస్తున్నారు. ఇక చూడండి, మనం ఎక్కడికి పోయినా కూడా ఇక్కడనైతే మస్తు మస్తు అంటే వేషధారణ, పిల్లలు దేవుడి వేషధారణలో ఈయన శంకరుడు అన్నమాట. ఇంకా శివయ్య వేషాలు, ఇట్లా శంకరుడి, కృష్ణుడి, రాముడి, ఇట్లా అందరు పిల్లలు కూడా ఇట్లా వేషాలు వేస్తారు. చాలా మంది పిల్లలు బొట్లు పెట్టి అట్లా కూడా వస్తారు. ఇట్లా స్వామీజీలు కూడా హారతి, ఇప్పుడు మనం హారతి ఇట్లా అన్నీ కూడా మనకు మంచిగా మొదటిగా లభించడం చాలా మంచిగా అనిపించింది ఆశీర్వాదం. ఎందుకంటే ఎంత లేట్ నైట్ అయినా మేము పోయి అన్ని దేవుళ్ళని దర్శనం చేసుకున్నాము. ఇంకా మెయిన్ మెయిన్ ఇంకా వీడియోలు వస్తుంటాయి మీకు చాలా. మనమంతా గంగాహారతి కోసం వెళ్తుంటాం కదా. గంగాహారతి ఎట్లిస్తారు, ఎంత దూరంలో ఉంటుంది, గంగా అంటే ఎంత పెద్ద, అంటే గంగా ఎటు చూసినా నదే కదా, ఎట్లుంటుంది, అవన్నీ కూడా నేను షార్ట్స్ పెడతా. ఎన్ని కోట్ల పబ్లిక్ వచ్చారు గంగాహారతికి, మీరు చూస్తున్నారు కదా ఎంత పబ్లిక్ అది. మీకు ఇప్పుడు మన కెమెరాలో ఎంత కనిపిస్తున్నారో కానీ ఎటు సైడ్ చూస్తే అటు సైడ్. నెక్స్ట్ వీడియోలోనైతే మీరు కోట్ల పబ్లిక్ని చూస్తారు. ఎటు కెమెరా పెడితే అటు ఫుల్ పబ్లిక్, ఇంకా భక్తులు, తొక్కిసలాటలు, మస్తు గొడవలు అన్నీ ఉంటాయి ఫ్రెండ్స్, నిజంగా చెప్తున్నా. ఇంకా టీ అయితే చెప్పిన కదా, ఆ ఛాయే మనల్ని బ్రతికిస్తుంది. చలి బాగా వస్తుంది మరి. ఇంకా చూడండి ఎంత భక్తులు, ఎటు చూసినా భక్తుల సంఖ్య. మనకైతే కాశీ జర్నీ ఒక్కరోజు రెండు రోజులు వద్దు, కోట్ల మంది పబ్లిక్లో మనం కూడా దేవుని దర్శనం చేసుకొని రావాలంటే ఖచ్చితంగా టైం తీసుకోవాల్సిందే ఫ్రెండ్స్, టైం తీసుకోవాల్సిందే, హెల్త్ను కాపాడుకోవాల్సిందే. ముఖ్యంగా నాకైతే ఒక్కరోజు తర్వాత ఫుల్ హెల్త్ ప్రాబ్లం వచ్చింది. వామిటింగ్స్ అవ్వడం, అది ఇది, హెల్త్ అస్సలు నీరసం, నడవలేకపోవడం. ఏ దేవుడి దగ్గరికి పోయినా కూడా చాలా పెద్ద క్యూలు ఉంటాయి కదా మస్తు. అటువంటి భగవంతుడి ఆశీర్వాదం కోసం మనకు అలసట లేకుండా తప్పకుండా దర్శనానికి వెళ్తాము. ఇంకా నేను కానీ పిల్లలు కానీ ఎంతో సంతోషంగా అన్ని దేవుళ్ళని దర్శనం చేసుకున్నాము. మన వీడియోలలో మీకు ప్రతిదీ దర్శనం అవుతారు. గంగా హారతి టైంలో పిల్లలు మనస్ఫూర్తిగా అట్లా నమస్కారం చేసుకుంటున్నారు. మనం అసలు గంగా హారతిలో మాటల్లో చెప్పలేము, అంత పబ్లిక్ ఉంటారు.
హారతి ఎంత అద్భుతంగా జరుగుతుంది, ఎన్ని చోట్ల ఎంతమంది పూజారులు, ప్రతిదీ కూడా మీకు చూస్తారు మీరు. వీడియో అయితే దగ్గరకు వచ్చింది ఫ్రెండ్స్. తప్పకుండా మన వీడియోకి లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియోలు అందరు చూడండి, మంచిగా ఉంటాయి వీడియోలు. ప్రతి వీడియో కూడా మీకోసమే నేను ఎంత అంటే ఎంత భక్తులు ఎక్కువ రిస్క్ ఉన్నా కానీ కష్టపడి మరీ వీడియోలు తీసుకొచ్చిన. ఇంకా వచ్చేటప్పుడు ఇట్లా జాక్స్ బేబీ చూడండి. ఇంకా మనకు జాక్షి ఉందని అన్ని పేర్లు నేను జాక్షి అని పిలుస్తాను. వీడిని చూస్తే కొంచెం అలసట పోయింది. వాని దగ్గర పిల్లలు కాసేపు ఆడుకున్నాడు. వాడు ఉరికొచ్చి ఎంత ప్రేమగా వచ్చి మా దగ్గర ఎంత మంచిగా వాడిని ప్రేమ చేస్తుంటే హ్యాపీగా మాతోనే ఉన్నాడు. చాలా అద్భుతంగా ఉన్నాడు కదా. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి వీడు ఎట్లున్నాడో. చాలా క్యూట్ ఫెలో. వాడికి బిస్కెట్ ప్యాకెట్స్ అన్నీ తీసుకుపోయడం, వానితో చాలాసేపే టైం తీసుకొని ఆడుకున్నారు పిల్లలు. చాలా మంచిగా అనిపించింది. వచ్చేటప్పుడు ఇంకా తీసుకొస్తే వస్తుండాడు, అగో అట్లా వాడు వచ్చేలా ఉన్నాడు. మనకైతే కాశీ యాత్ర చాలా బాగా అనిపించింది. అన్ని మంచి మంచి వీడియోలు పోస్ట్ చేస్తుంటాను. చాలా వీడియోలు ఇంకా పోస్ట్ చేసేటివి ఉన్నాయి ఫ్రెండ్స్. అన్నీ కూడా పెడతాను నేను ప్రతిదీ కూడా. మీరు కాశీ వెళ్తే ఎట్లా వెళ్ళొచ్చు, ఎంత ఏంటిది, రూమ్ల కోసం ఎంత అనేది అన్నీ కూడా మీకు నేను తప్పకుండా పెడతాను. మనం జర్నీ స్టార్ట్ అయినామంటే నాకైతే కలకత్తా నుండి కాశీ వరకు 20 గంటలు 21 గంట పట్టింది. అంత టైం నేనైతే అక్కడ నుండి బస్ తీసుకున్నాను. ఇంకా స్లీపర్ బస్ మంచిగా నైట్లో నిద్రపోవచ్చు. దేవుడికి మళ్ళీ చూస్తుండగా తెల్లవారి ఒక 11 అట్లా చేరుకున్నాము. అంటే 2 డేస్ అట్లా, 2 డేస్ కంటే తక్కువ, ఒకరోజు ఫుల్ డే, మళ్ళీ తెల్లవారి అట్లా చేరుకున్నాం అన్నమాట. మీరు కాశీలో రూమ్ కావాలంటే ముందే ప్రయత్నం చేసుకోండి. తప్పకుండా మన తెలుగు వాళ్ళే రూమ్స్ దొరుకుతాయి. మీరు ఫస్టే బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే మనం కాశీకి పోతే మనల్ని ఎక్కడో దింపేస్తారు. తర్వాత మనం మళ్ళీ క్యాబ్స్ బుక్ చేసుకుందామన్నా భారీగా అందుబాటులో లేవు అక్కడ, చాలా కష్టమైంది. తర్వాత ఆటోలని మనం రిక్షాలని పట్టుకుంటే వాళ్ళు కూడా ఈ పుణ్యక్షేత్రాలకు ఎక్కడో దూరంలోనే మనకి పోలీస్ బందోబస్తు ఉండి అక్కడికే వాళ్ళని స్టాప్ చేస్తారు. ఇక అన్ని దేవుళ్ళ దర్శనాల వీడియోలు అన్నీ వస్తుంటాయి. వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. మీకు ఇంకా నెక్స్ట్ వీడియో చాలా అద్భుతమైన వీడియో వస్తుంది. ప్రతిదీ అద్భుతాలే ఇక నుండి చూసేటి మాత్రం అన్నీ. ఎంత మంచి దర్శనం, ఎన్ని కోట్ల పబ్లిక్ వచ్చిర్రు, స్పెషల్గా ఏ దేవుణ్ణి దర్శనం ఎప్పుడు చేసుకోవాలి ప్రతిదీ కూడా ఇస్తాను నేను. అందుకని వీడియో పూర్తిగా చూసిండ్రని మనస్ఫూర్తిగా భావిస్తున్నాను. మన వీడియోకి తప్పకుండా లైక్ ఇవ్వండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. కాశీ విశ్వేశ్వరుడి ఆశీర్వాదం అందరికీ లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.